తల చూపి అంటే చూపించగలే కానీ తలనొప్పి అంటే దాన్ని చూపించంటే
అనుభవిస్తే తెలుస్తుంది.
నొప్పి చూపిస్తే భగవంతుని చూపించినట్టే.
అంతే. తల అనేది ఆయన సృష్టి, నొప్పి అనేది ఆయన అనుభవం.
అలానే దాని సృష్టి, నొప్పి ఆయన స్వరూపం.
ఇప్పుడు ఆనందం అనే స్థితి ఉంది, అది వర్ణించలేకపోతున్నాం. అక్కడ బాగానే ఉంది, హ్యాపీగా బాగానే ఉంది. ఈ ప్రపంచ ఇవన్నీ చూసేస్తూ అప్పుడప్పుడు మీకు ఇలా అనవసరంగా బాధపడుతున్నారా?
అట్లే అదే నేను కూడా పడుతుల్లో వాళ్ళతో పడుతుంది.
మీకు తెలిసి ఏం లేదు, బాగాలేదు, ఏం లేదని హాయిగా ఉంది.
అట్లే
అస్సలు బాధ అనేది ఉండదంట ఆ స్థితిలో.
ఆ స్థితి ఇదో ఇప్పుడు మనం ఉండేది ఒక స్థితి, అది ఒక స్థితి అయితే
మీరుండే స్థితిలో మేము ఎప్పుడూ
అందరూ ఒకే స్థితిలో ఉండేది.
మేము ఎప్పుడు బాధ స్థితిలో ఉంటాం గురుగారు, ఏం ఇది కాదు.
అట్లేం లేదు.
మీ రాజ్యంలోకి రావట్లేదు. యేసు ప్రభు అంటాడు, నా రాజ్యంలోకి రావాలంటే మీరు మరణించి జన్మించాలని. మేము మరణించము, జన్మించము. వీళ్ళేం చేస్తారు, నీళ్ళలో ముంచి పైకి లేపుతాడు. మరణించి జన్మించ
జరిగే శ్వాస క్రియ ఏం చూపిస్తుందంటే నీళ్ళలో ముంచడము, లేకపోతే
అంతే, మరణము జీవము జనం.
ఒక 10 నిమిషాలు ముంచి తర్వాత బాగుంటుంది. ఊరికి ఇక్కడ ముంచి లేపుతుంటారు.
జనరల్గా మేమేమనుకుంటే సరే అట్లా ఇక్కడ వాళ్ళము ఆనందంగా ఉంటాం, అది వేరే. కానీ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ చూసేసి మళ్ళీ ఇది ఇక్కడ బాధ నేను ఒక్కరిని అనుభవిస్తున్నాను.
ప్రపంచంలో ఉండే వాళ్ళు ఏమనిపిస్తున్నారో మీరు చెప్పే వాళ్ళు కూడా అదే అనిపిస్తుంది. దానికి ఇద్దరు చెరువు పేరు పెట్టుకున్నారు. ఒకదానికి ఒకడు లౌకిక ఆనందము, ఆనందం, ఇంకొకడు బ్రహ్మానందము. ఇద్దరు చెప్పేది ఆ ఒక్క ఆనందాన్ని.
ఏం లేదని ఆనందం ఒక రుచి అంతే,
ఇప్పుడు మేము అనుభవిస్తున్న ఆనందం మీరు అనుభవిస్తున్న ఆనందం ఒకటే.
ఒకటే.
పేర్లు వేరు.
ఒకటి మీ దాంట్లో బ్రేక్లెస్, నో బ్రేక్, మా దాంట్లో బ్రేక్స్. సినిమాలో యాడ్స్ ఎక్కువ ఉన్నాయి మా దగ్గర.
లేదు, బ్రేక్ కూడా లేదు.
మనం కంటిన్యూ
దీనికి బ్రేక్ ఉంటే దానికి ఉండదు, దీనికి లేకపోతే దానికి.
అయితే మనం తెలుసుకోలేకపోతున్నాం.
మనం కంటిన్యూ ఆనందం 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 అని తింటున్నాం కదా, ఆనందం వదిలిపెట్టి సెలెక్ట్
ఇంకోసారి మీరు చెప్పారు అసలు ఎప్పుడు ఆనందం పిచ్చెక్కిపోతుందంటే
అంటే దరిద్రంగా ఉంటుంది.
సరదాగా అన్నప్పుడు. అందుకు అప్పుడప్పుడు సినిమాలో సీరియల్ చూసి బాధపడుతుందండి.
అనుకుంటేనే శుచి.
అంటే ఈ ఆనందం అలాంటి ఆనందం కాదు, సుఖ దుఃఖాలకు అతీతమైంది కాబట్టి.
అది అతీతమైన కాదు, తెలుగు ఒకటే అనుభవంలో ఉంది. కానీ వీడు ఒక రకంగా అనుకుంటాడు, వాడు ఒక రకంగా.
ఏ రకంగా అనుకుంటారు?
రెండు రైటే.
మా రైట్ మాకు తెలుసు గురుగారు, ఎందుకంటే ఎప్పుడు కనిపిస్తారు.
మీ రైట్లో
మీరు ఏ రకంగా అనుకుంటారు?
మీ రైట్ మీకు తెలుసు, నా రైట్ కూడా అట్లే తెలుసు నాకు.
మాకు సుఖం సుఖంగా, దుఃఖం దుఃఖంగా క్లియర్ స్పష్టంగా తెలిసిపోతుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది?
అట్లనే
సుఖం సుఖం కనిపిస్తుంది, దుఃఖం సుఖం కనిపిస్తుంది.
అట్లే అది ఇట్లా ఇది అట్లా అనిపిస్తే వాడిని అసలు పిచ్చోడు కదా.
రెండింటిని అలా చూస్తారనమాట దూరం నుంచి, రెండిట్లో కూడా తారతమ్యం చెందకుండా. ఇప్పుడు దాన్ని సుఖ దుఃఖాలకు అతీతంగా ఉన్నారు అని అంటారు.
దానికి అర్థం సుఖ దుఃఖాలు లేవని కాదు, అతీతంగా ఉండేవాడిని ఇద్దరికి ఉంటుంది.
అదే ఉన్నాయి. దూరం ఒడ్డున కూర్చొని చూస్తున్నారు.
అబ్బాయి అందవాడు అంతే. ఆ ఒడ్డున కూర్చొని చూడడం ఎలా అవ్వదండి.
ఈయన మళ్ళీ మొదలుకొచ్చినారు నేను
ఈ రోజుకి బంద్ నలుగురు సరే.
అని ఊరుకుంటే వాడు ఉంటే కథ చెప్తాడు, ఉత్సాహం ఉంటుంది. అదే దేవుడు ఈ సైపాల కొట్టాయి, ఈ వైపు చూడుకుంటా ఉంటే కథ చెప్తాడు.
ఈ రోజు చెప్పారు గురువు గారు, మేము అక్కడ గుడి దగ్గరికి వెళ్ళాము, ఎవ్వరు ఆడియన్స్ లేరు, ఆయన హరికథ వెళ్ళాము ఆయన చెప్తుంటాడు.
హైదరాబాద్ చెప్తాడు.
ఎందుకంటే మేము అనుకున్నాం నేను నీకు డబ్బులు ఇవ్వరు లేకపోతే చెప్పకపోతే
హరికథ కాలక్షేపం,
కాలక్షేపానికి
హరికథ కాలక్షేపం.
పురాణ కాలక్షేపం, హరికథ కాలక్షేపం. అర్థమైందంటే వాటి వల్ల లాభం లేదు.
టైం పాస్ ఇప్పుడు జరిగేదంతా కూడా కాలక్షేపం.
పొద్దుపుచ్చేదానికే కానీ ఇంకేం లాభం లేదు. సినిమాకి పోయి 3 గంటల కాలం కలిపి కూడా కూర్చొని అర్ధగంట
మాకు కంటిన్యూస్ హైదరాబాద్ ఉండి ఆ పనులలో వాటిల్లో కొంచెం బోర్ ఎక్కువ వచ్చేసింది. 2 రోజులు అలా సరదాగా వెళ్ళి వస్తే టైం పాస్ అవుతుంది.
అంతే.
టూర్ కాలక్షేపం.
అంతేగాని ఏదో జ్ఞానాన్ని తెలుసుకోవాలా అది తెలుసుకోవాలి.
వస్తే జ్ఞానం రావాలి ప్రతి
అది విసుగుంటే ఇది
అది రిస్క్ పడితే అది, రిస్క్ పడితే అది.
అది అంటే ఇక్కడ లక్కీగా వస్తే చెప్పలేము, అదృష్టం బాగుంటే వచ్చింది అనుకో మేమేం కాదనము.
వస్తారా? మొత్తం వదిలి వదిలిపెట్టి వస్తే వస్తుందంట. అరే ఇట్లా అట్లా అని మళ్ళీ చెడిపోతారు. తీసుకెళ్ళి రావడం కాదు, వచ్చేసాను.
రోజు అనుకుంటున్నాను గురుగారు, ఇంకొక 4-5 సంవత్సరాలు అనుకుంటాను. తర్వాత ఇక.
అట్లా 34 అయినాయి.